కాళేశ్వరం మీద దాడులు జరిగితే టీఆర్ఎస్ నాయకుల గుండెలో దడగొడుతోంది ఏమైతుందో ఒకవేళ మీరు తప్పు చేయనట్టయితే విచారణను స్వాగతించండి విచారణను ఆహ్వానించి మీ దగ్గర ఉన్న వాస్తవ సమాచారాన్ని వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి ఈరోజు అంత పెద్ద ఎత్తున లక్ష కోట్లు కావచ్చు తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టు తొమ్మిది నెలలు కూడా ఉపయోగపడకపోతే ఆ ప్రాజెక్టు నాణ్యత మళ్ళీ తిరిగి పునర్మించాలని ఇంజనీర్లు చెప్పిన తర్వాత దాని నిర్మాణానికి సంబంధించిన విషయం మీద విజిలెన్స్తో పాటుగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరుపుతామని ముందే చెప్పినాం దాని ప్రకారంగా విచారణ జరుగుతూ ఉంది దీనికి విచారణకు సంబంధించి తెలంగాణకు సంబంధించిన ఇంజనీర్లు కావచ్చు ఇతరత్ర ఆ యొక్క ప్రాజెక్టుకు సంబంధించిన తప్పులు అంశాలు ఏమైనా ఉంటే ఆ విజిలెన్స్ అధికారులకు సమాచారం ఏమైనా కూడా కోరుతా ఉన్నాం అదేవిధంగా నిన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు వినోద్ రావు గారు ఏదో మాట్లాడుతూ ఉన్నారు బాగా సచ్చీలున్ని నా అంత నీతివంతులు లేడు గొప్ప అనుకుంటున్న నీవు ఒకవేళ నీకు ఆ ఉద్యోగం పొందిన వాళ్ళతో సంబంధం లేకపోతే మీరే స్వచ్ఛందంగా ఒక పోలీస్ కేసో లేదా చట్టరీత్యా చర్యలు తీసుకోమని పిటిషన్ ఇవ్వండి అది మీ సచివతకు మీద కనీసం పైతుంది ఊరికైనా వాళ్ళతో కౌంటర్ కాదు ఈ విధంగా ఉద్యోగం పొందిన వాళ్ళు ఎవరున్నా దొంగదారిన నిరుద్యోగుల జీవితాలతోటి పొట్టలు కొట్టి ఎటువంటి పరీక్షలు కానీ ఎటువంటి పద్ధతి లేకుండా దొంగదార నియామకం పొందిన వాళ్ళందరినీ వెంటనే ఉద్యోగాలను వదిలిపోండి న్యాయంగా అర్హత ఉండి మీరు కూడా పరీక్ష రాసి ఉద్యోగం పొందితే మాకు అభ్యంతరం లే ఆ విధంగా నిరుద్యోగుల జీవితాలతో చెలగాట మాడద్దని కోరుతూ అందులో బాగా నీతివంతుందని చెప్పుకునేటువంటి ఈ జిల్లా పది సంవత్సరాలు ఒక ఐదేళ్ళు ఎంపీ ఐదేళ్ళు ప్రణాళిక బోర్డు చైర్మన్ ఏం చేసినా కూడా ప్రజలకు చెప్పాలి ఊరికేనే ప్రభుత్వం దగ్గర కేసీఆర్ గారి దగ్గర ఏం చేసినా శూన్యం ఇక డైలీ తిరుపతి రైలు డైలీ చేయలేకపోయాడు నా ఇప్పుడున్న బండి సంజయ్ నేను హిందువుల ఛాంపియన్ అని ఆయన చేయలేకపోయాడు మీరు చేయలేకపోయాడు అటువంటి అంశాలు అనేక ఉన్నాయి అదేవిధంగా కరీంనగర్లో వాళ్ళ పార్టీకి సంబంధించిన లేదా సామాన్య ప్రజల భూములన్నీ కూడా ఆక్రమణకు గురైతే మౌనంగా ప్రేక్షక పాత్ర ఇచ్చింది మొన్న కూడా ఫిర్యాదు వచ్చింది నేను మళ్ళీ కూడా స్థానిక నాయకత్వం అందరూ కూడా కోరుతా ఉన్నాం మీరు ఎక్కడైనా మీ మీ స్థలాల ఆక్రమణకు గురై ఉంటే లేదా ప్రభుత్వ స్థానాల ఆక్రమణకు గురై ఉంటే వాటన్నిటినీ ప్రభుత్వ అధికారులకు కానీ సమాచారం ఇవ్వండి విజిలెన్స్కి ఇవ్వండి తప్పకుండా వాటన్నిటిని విచారణ జరిపి మీ సొంత స్థలాలు అయితే బీగివ్వడం ప్రభుత్వ స్థలాలు అయితే ప్రభుత్వం తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటుంది దీని మీద కఠినంగా వ్యవహరించబోతున్నాం భూ అక్రమణదారులందరూ కూడా కాంగ్రెస్ పాలనలో భయపడాల్సిందే లేదా ఈ రాష్ట్రం పోవాల్సిందే హైదరాబాద్ కావచ్చు అది కరీంనగర్ కావచ్చు రాష్ట్రం అందుకే చెప్తాను అందులో ముఖ్యంగా ఇక్కడ మేము కరీంనగర్కు సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లా మేము మా ఎనిమిది మంది శాసనసభ్యులం కావచ్చు ఓడిపోయిన వాళ్ళం కావచ్చు ఈ జిల్లాలో గత పది సంవత్సరాలుగా జరిగినటువంటి అక్రమాలు తెలుసు ఏ విధంగా అక్రమంగా ఉసుక రవాణా చేసుకొని ఏ విధంగా ఖాళీ స్థలాలను కొత్త పెట్టి ఒక కార్యాలయంలో ఒక పక్క ఎంఆర్ఓని ఒక పక్క పోలీసు అధికారులను పెట్టి ఏ విధంగా బెదిరించలేవన్నీ తెలుసు అటువంటి అన్ని ప్రజలు బాధితులు తప్పకుండా ప్రభుత్వ అధికారులను సంప్రదించి మీ వివరాలు ఇవ్వండి అందుకు సంబంధించిన విచారణ కాపీ కూడా మాకు ఇస్తే మేము కూడా ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మీకు న్యాయం జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటాం బీజేపీ అంటేనే కిషన్ రెడ్డి కేసీఆర్ బినామీ మీరు కేంద్రంలో అధికారం ఉన్నారు పదేళ్ళ నుంచి అధికారం ఉన్నారు ఢిల్లీలో దోస్తీ గల్లీలో కుస్తీ కాదు మీరేం చేస్తారో చేయండి పది నెల రోజులు అయితే మేము విచారణ స్టార్ట్ చేసినాం మీ దగ్గర ఉన్న అధికారాలను వినియోగించండి అది లేకుండా వాళ్ళని రక్షించడానికి ప్రయత్నం జరుగుతోంది కిషన్ రెడ్డి ప్రయత్నం అంతా తాపత్రయం ఎంత కేసీఆర్ గారు నన్ను నియమించి నియమించిన తర్వాత కేసీఆర్కి ఇబ్బంది వచ్చినాం ఎట్లా కాపాడాలనే ఆలోచన తప్ప నిజంగా వాస్తవిక పరిస్థితి లేదు ఇది తెలంగాణ ప్రజలు గమనించారు ఇప్పుడు బండి సంజయ్కి అసలు నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఏమున్నది ఏం సమస్యలు ఏ ప్రజలకు వాళ్ళ కార్యకర్తలకన్నా టెలిఫోన్ దొరికినా ఇప్పుడు వచ్చి మళ్ళీ నరేంద్ర మోడీ పేరు మీద ఎలక్షన్ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నా ఐదు సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యుడు నియోజకవర్గం చేసింది ఏందో ముందు తెలంగాణ ప్రజలకు చెప్పు కరీంనగర్ ప్రజలకు చెప్పు ఊరికైనా పొద్దుగా లేస్తే ఒక కమ్యూనల్ అట్మాస్ఫియర్ ఆస్కర్ అవార్డు డ్రామా ఆర్టిస్టు ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన వల్ల తెలంగాణ ప్రజలు ఇటువంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి కరీంనగర్ ప్రజలను నేను విజ్ఞప్తి చేస్తాను ఐదు సంవత్సరాలుగా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నాడు కరీంనగర్ లోక్సభ ప్రజలు రైతులు కావచ్చు ఇతర అనేక అంశాల్లో లేదా అనేకమైన సమస్యలు ఉన్నాయి ఏం చేసి నన్ను అడుగుతాను ఒక అభివృద్ధి పని చూపెట్టడానికి నేను యాభై చూపెడతా అని చెప్పిన చర్చకు రమ్మన్నాం అవన్నీ ఏం చేయకుండా పట్టుకనే మళ్ళీ ఓట్లకి వస్తే ప్రజలారా ఒకసారి ఆయన యొక్క మతం పేరు మీద రెచ్చగొట్టే అంశాల పట్ల అప్రమత్తంగా ఉండండి పేరు ఐదు నా ఎలక్షన్ నరేంద్ర మోడీ ఎలక్షన్ అని చెప్పి చెప్పి ఆ ఏదో దాన్ని తీసుకుపోయి అయోధ్యలో గుడి కడితే ఇక్కడ కరీంనగర్లో అయిన ఓట్లేయాలి ప్రయత్నం జరిగేటువంటి విధంగా ప్రచారం చేస్తే ప్రజలు ఆలోచన చేస్తారు ఐదేళ్ళు ఎంపీగా ఉన్నటువంటి ఏం అనేది ప్రజలందరికీ తెలుసు లాగానే మిగతా అన్ని అంశాలకు సంబంధించి అది త్రీ వన్ సెవెన్ కావచ్చు లేదా ఇతర అంతా కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది దానిపై కూడా త్వరలో నిర్ణయం తీసుకుంటుంది ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది గవర్నర్ గారి దగ్గర పెండింగ్ ఉంది ప్రత్యామ్నాయం ఎట్లా అది అమలు జరుగుతలేదు కిషన్ రెడ్డి గారికి ఒకవేళ ఆలోచన ఉంటే తెలంగాణ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉద్యోగాలు నియామకం చేయడానికి కేంద్రం నుంచి డైరెక్షన్స్ గవర్నర్ గారు డైరెక్షన్ చేయడానికి వెళ్ళలేదు కానీ దానికి సంబంధించిన కూడా మీరు కూడా చొరవ చూపెట్టండి నిజంగా ఉద్యోగాల పట్ల ఉంటే లేదా ఇంతమంది దొడ్డిదారు ఉద్యోగాలు వచ్చినాయని చెప్తే కిషన్ రెడ్డి ఎందుకు స్పందిస్తా లేడు టీఆర్ఎస్ ఫేవర్ చేయడానికి తప్ప కాబట్టి ఇటువంటి అనేక అంశాలను ఏదైనా అది గ్యారంటీల విషయంలో కాలయాపన నెలనే కాకపోయా కాలయాపన ఎక్కడది అప్లికేషన్లు కోటి ఐదు లక్షలు తీసుకొచ్చేవి పబ్లిక్ దగ్గర ఒక రూపాయి ఖర్చు కాకుండా కాబట్టి ఇవన్నీ వాళ్ళు మాట్లాడుతుంటారు వాళ్లకు అసహనం స్టార్ట్ అయింది అప్లికేషన్ల ప్రక్రియ కొనసాగింది అవినీతి విచారం జరుగుతుంది గల్లా ఖజానా ఖాళీ ఉందని ప్రజలకు చెప్పగలిగినాం కాబట్టి వాళ్ళకు అసహనంగా ఫ్రస్ట్రేషన్లో నలుగురు కలిసి నాలుగు వందల ఇరవై మేమే అని చెప్పుకోవడానికి ఫోర్ ట్వంటీ అని కొత్త నినాదం మనం మర్చిపోతే వాళ్ళు మొదలుపెట్టారు